యేసయ్య మన పాపముల కొరకు పరలోకం నుండి భూలోకమునకు దిగివచ్చి మన పాపముల నిమిత్తము ఆయన మన కొరకు కొరడా దెబ్బలు అనుభవించి మరి ఆయన ఈ దినమున మరి మరణించి మన కొరకు పునరుత్థానుడిగా లేచి ఉన్నాడు గనక ఈ దినమును పురస్కరించుకొని మరి ఆ రీతిగా నశించిపోతున్న మనందరినీ రక్షించడానికి తిరిగి వచ్చిన యేసయ్యకు మహిమకరంగా ఈ రీతిగా నల్గొండ పట్టణమంతా క్రైస్తవుల ఐక్యతను చాటుతూ దేవుడు చేసిన మేలులను ఘనపరుస్తూ ఆయనకు మహిమకరంగా ఈ దినమున రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నల్గొండలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రజలందరూ ఆ ఐక్యతను చాటుతూ ఈ రీతిగా మరి తిరగడం జరిగింది. ఆ రీతిగా మరి నేనే మార్గమును సత్యమును జీవమును అన్న దేవుడు ఆయన మార్గంలోనికి ఎవరైతే నడుస్తారో ఆయన సత్యములోనికి ఆయన జీవంలోనికి ఆయన నడిపిస్తాడు కనుక ఆ రీతిగా ప్రతి ఒక్కరూ మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమ సందర్భంగా ప్రతి ఒక్కరూ యేసయ్య నిజ దేవుడని విశ్వసించి ఆయన మార్గంలోనికి నడవాలని, రక్షణ అనుభవంలోనికి ప్రతి ఒక్కరు వచ్చి ఆ నిత్య జీవంలోనికి నడవాలని కోరుతూ ఇటు నా మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.